అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఈ వైసీపీ పేటీఎం కుక్క చింతా ప్రదీప్, వీడికి ఈ మధ్య పేమెంట్ పెంచారనుకుంటా, కొంచెం ఎక్కువగా మాట్లాడుతున్నాడు. గతంతో పోల్చుకుంటే ఈ మధ్య కొంచెం ఎక్కువ మాట్లాడుతున్నాడు. అప్పుడు ఒక పేమెంట్ ఉండేది, ఇప్పుడు పేమెంట్ పెంచారు కాబట్టి ఆ పేమెంట్ తగ్గ మాటలు మాట్లాడుతున్నాడు. గత 4 రోజుల నుంచి కూడా వీడు jani master issue ఏదైతే ఉందో దాని మీద వీడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఒక మైనర్ బాలికని రేప్ చేసిన జనసేన పార్టీ నాయకుడు, ఒక మైనర్ బాలికని ఆ సెక్సువల్ హరాస్ చేసిన జనసేన పార్టీ నాయకుడు jani master. అసలుకి ఆ పార్టీకి సిగ్గుందా? అసలు అది పార్టీ అనా, లేకుంటే అదేమన్నా బ్రోతల పార్టీయా? ఆ పార్టీకి ఏమాత్రం విలువలు లేకుంటే కట్టుబాట్లు ఏమన్నా ఉన్నాయా? అలాంటి పార్టీలు అలాంటి వ్యక్తులు ఉంటారు. అది అసలు ఒక బ్రోతల పార్టీ అని పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతున్నాడు గత 4 రోజుల నుంచి కూడా ఆ విషయం మీద. అరే చింతతొక్కు ప్రదీప్, పొరంబోగన కొడక, ఎవరిదరా బ్రోతల పార్టీ? మీ పార్టీ కదరా బ్రోతల పార్టీ. ఎంతమంది దొరికారా మీ పార్టీలో? ఒకడేమో గుడ్డలు లేకుండా దొరికాడు, ఒకడేమో ప్యాంట్ టిప్పుతో చూపిస్తూ దొరికాడు, ఒకడేమో పెళ్ళైతే ఇంకొక అమ్మాయి ఇంకొక ఆవిడతో అక్రమ సంబంధం పెట్టుకుని దొరికాడు, ఒకడేమో గంట అంటాడు, ఒకడేమో అరగంట అంటాడు. ఎంతమంది రా మీ పార్టీలో ఉన్నది? అందరూ బ్రోతల పార్టీలో ఉండే అందరూ మీ పార్టీలో ఉన్నారు కదరా చెత్త నా కొడక. ఎవరిదరా బ్రోతల పార్టీ? రాష్ట్రంలో ఉన్న అందరూ తెలుసురా బ్రోతల పార్టీ ఏది, నిజాయితీ పార్టీ ఏది అని అందరూ తెలుసు. ఈ విషయంలో jani master విషయంలో సాక్ష్యాలు లేవు, ఆధారాలు లేవు, ఒక వీడియో లేదు, ఒక ఆడియో లేదు, ఒక చాటింగ్ లేదు, ఏమీ లేదు, సాక్ష్యాలు లేవు. వీడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు ఈ పోరంబోకోడు. వీడు ఒరే చింతతొక్కు ప్రదీపు, ఇప్పుడు నీ భార్య ఉందిరా, నీ పెళ్ళం ఉంది, నీ పెళ్ళాము నన్ను ట్రాప్ చేసింది, నీ పెళ్ళామికి నాకు రిలేషన్ ఉంది, నన్ను ట్రాప్ చేసి నా దగ్గర 10 లక్షలు దొబ్బేసింది అని. సరేలే, దాని గురించి మాట్లాడతావు, దాని గురించి మాట్లాడతా కొంచెం బాబు. నువ్వు అసలు ఏం మాట్లాడారు? వీడు మొన్న నాగబాబు గారు ఒక ట్వీట్ పెట్టారు నిన్న. ఆ ట్వీట్ని ఉద్దేశించి వీడు మాట్లాడుతున్నాడు. అసలు వీడు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి విని అసలు మ్యాటర్ సంగతికి వెళ్దాం. వీడికి గట్టిగానే ఇద్దాం. వీడికి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా జానీ మాస్టర్కి ఆ అమ్మాయి శ్రేష్ఠి వర్మ అనే అమ్మాయికి చాలా ఇష్యూస్ ఉన్నాయి. అవి కూడా తొందరలోనే మాట్లాడతాను, ఆధారాలతో సహా మాట్లాడతాను. అన్ని బయటకు వస్తున్నాయి. ఒక్కొక్కరు కాల్ చేస్తున్నారు, నాకు చెప్తున్నారు కొన్ని కొన్ని విషయాలు, అక్కడ అసలు ఏం జరిగింది వాళ్ళిద్దరి మధ్యలోని అన్ని కూడా నేను రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బయట పెడతాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఈ పోరబోకు నా కొడుకు ఏం మాట్లాడుతున్నాడో మనం ఒకసారి చూద్దాం.
చెప్పరా.
నాగబాబు సంచలన ట్వీట్లు చేశాడు, 2 ట్వీట్లు. అతను అంటే జానీ చేసింది తప్పు కాదు, జానీని ఎవరు ఏమి అనొద్దు అనే విధంగా.
అరే పొరంబొకన కొడక, జానీ చేసిన తప్పు కాదు, ఎవరు ఏమనొద్దు అనలేరా? సాక్ష్యాలు లేకుండా చదవాలి, ముందు పూర్తిగా చదవాలి. సాక్ష్యాలు లేకుండా ఎవరిని ఎవరు అనొద్దు, కోర్టు నిర్ణయిస్తుంది. అసలు తప్పు చేశాడా తప్పు చేయదా కోర్టు శిక్షించేదాకా మనం అతన్ని తప్పు చేశాడని మనం అనకూడదు. అది కోర్టు చూసుకుంటుంది. కోర్టు ఆ తప్పు చేశాడని చెప్పక ముందే మనం అతను తప్పు చేశాడు అనకూడదు అనే విధంగా అతను ట్వీట్ చేస్తే వీడు దాన్ని వక్రీకరించి వీడి వక్ర బుద్ధితో వీడు మాట్లాడుతున్నాడు. వీడు ఇంకా చాలా మాట్లాడతాడు వీడు.
డైరెక్ట్ గా మాట్లాడే దమ్ము ధైర్యం లేక ఏవో 2 కొటేషన్లు పెట్టుకుని,
అరే నీకు పొరంబోన కొడక, నీకు దమ్ము ధైర్యం ఉంటే నీకు కానీ మీ నాయకుడు కానీ మీరు నిజంగా మొగాళ్ళు అయితే, నీకు నిజంగా ఒక అమ్మకే అబ్బకే పుట్టి ఉంటే మీరు అందరూ కూడా గతంలో మీరందరూ దొరికారు కదరా, మీ నాయకులందరూ దొరికారు కదా, ఎంతమంది దొరికారా? వాళ్ళ గురించి ఎప్పుడైనా కానీ మాట్లాడారా మీరు? వాళ్ళ గురించి ఏ రోజన్నా మీ పేపర్లో వేశారా? మీ ఛానల్లో డిబేట్ పెట్టారా? అంతెందుకు నువ్వు మాట్లాడావరా పొరంబుకున కొడక చింతదుక్కు ప్రదీప్, నువ్వు మాట్లాడావా? గుడ్డలు లేకుండా ఒకడు దొరికితే వాడి గురించి మాట్లాడావా? ప్యాంట్ టిప్పి చూపిస్తే వాడి గురించి మాట్లాడావా? దువ్వాడ శ్రీనివాసు వాడు దొరికితే వాడి గురించి మాట్లాడావా? ఏమి దమ్ము ధైర్యం లేకనా ఎందుకు మాట్లాడలేదు నువ్వు? సాక్ష్యాలు ఉన్నాయి కదా, ఆధారాలు ఉన్నాయి కదా, అడ్డంగా దొరికారు కదా పోరంబుకున్న కొడుకులందరూ, అప్పుడు ఎందుకు మాట్లాడలేదురా నువ్వు? ఇప్పుడు నాగబాబు గారిని దమ్ము ధైర్యం ఉంటే నువ్వు వచ్చి బహిరంగ వచ్చి మాట్లాడమని నువ్వు అంటున్నావు. లుచ్చానా కొడక, నీకు మర్యాద ఇవ్వండిరా. తర్వాత నేను చెప్పు.
ఎవరో చెప్పారని చెప్పేసి 2 ట్వీట్లు చేశాడు. కామెంట్స్ కూడా ఆపేశాడు భయపడి. దీని కింద ఎటువంటి ఘోరమైన కామెంట్స్ వస్తాయని తెలిసి కామెంట్లు ఆపేశాడు ఈ నాగబాబు కొణిదెల. సరే, ఈ ముసుగులో గుద్దులాటలు ఎందుకు నాగబాబు? దమ్ము ధైర్యం ఉంటే జానీ తప్పు చేయలేదు అనేది నీకు తెలిస్తే బయటకు వచ్చి జానీ తప్పు చేయలేదని చెప్పు. ఇప్పుడు నాగబాబు
దీనికి ఎందుకురా దమ్ము ధైర్యం? మీకుంటే చెప్పాలరా ముందు, మీరు వచ్చి మాట్లాడాలి. మీరు దొరికినప్పుడు మీకు ధైర్యం ఉంటే మీరు వచ్చి మాట్లాడాలి, దమ్ము ధైర్యం ఉంటే. ఎంత
నేను కోరేది ఒక్కటే, ఆ అభాగ్యురాలిని, ఆ బాధితురాలిని నీ సోదరిగానో నీ కూతురుగానో నువ్వు భావించి కళ్ళు మూసుకుని ఒక నిమిషం కళ్ళు మూసుకొని ఆమె గత 2-3 ఏళ్లుగా పడ్డ నరక యాతనను, మానసిక వేదనను గుర్తు చేసుకో.
నరకయాతన లేదు, బొచ్చు లేదు, బొక్క లేదు, నరకయాతన లేదు, ఏం లేదు. అది ఒక పెద్ద ట్రాప్ రావరా పొరముఖన కొడక, అది పెద్ద ట్రాప్. అది నీకు అసలు సంగతే తెలియదు, నీకు అసలు మ్యాటరే తెలియదు అసలుకి. jani master మీద ట్రాప్ జరిగింది, ఆ అమ్మాయి పెద్ద ట్రాప్ చేసింది. ఆ అమ్మాయి నువ్వు అనుకున్నంత మంచిది కాదు, మీరు అనుకున్నంత మంచోళ్ళు కూడా కాదు ఆ అమ్మాయి. ఆ అమ్మాయి సంగతి చాలా ఉంది, తీస్తే ఒక లిస్ట్ చాట భారతం ఉంది ఆమె గురించి తీస్తే అన్ని కూడా తీస్తున్నావు, అన్ని కూడా వస్తాయి బయటికి. నువ్వు అభయగ్రహాలు లేకుంటే మంచోళ్ళు, నువ్వు సర్టిఫికెట్ ఇవ్వకరా నాయన, నువ్వు సర్టిఫికెట్ ఇవ్వనే వద్దు. నువ్వు సర్టిఫికెట్ ఇస్తే అది నువ్వు ఇచ్చిన దానికంటే డబల్గా ఉంటుంది.
పెచ్చ కొడక పెచ్చ మాటలు మాట్లాడతావు.
తర్వాత ఈ మెసేజ్ పెట్టగలవా, ఈ ట్వీట్లు పెట్టగలవా, నీకు ఆ దమ్ముందా? అంటే చేసిన వాడు మన ఇంట్లో మనిషి లేకపోతే మనకు క్లోజ్ గా ఉన్నవాడైతే వాడిని వెనకేసుకొస్తావా? సిగ్గు లేదా నాగబాబు?
నీకు సిగ్గులేదురా? మీ నాయకుడికి సిగ్గులేదురా? వారు పోరమ్మ కూడా కొడక, నీకు సిగ్గులేదా? మీ నాయకుడికి సిగ్గులేదా? మీ పార్టీలో దొరికినాడు కదా, మరి ఎందుకు వెనకేసుకొచ్చావు? ఒక్కనైనా సస్పెండ్ చేశారా మీరు? ఒక్కడ మీద చర్యలు తీసుకున్నాడా? ఒక్కనైనా పార్టీ నుంచి సస్పెండ్ చేశారా? నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు, నువ్వు నీతి గురించి నిజాయితీ గురించి నువ్వు మాట్లాడుతున్నావు. లుచ్చా లుచ్చా మాట మాట్లాడతావు, లుచ్చా కొడక నువ్వు. నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు ఎక్కడికి? ఎచ్చనా కొడక.
సిగ్గు లేదా? సరే, తప్పు చేసిన వాడికి శిక్ష పడాలని చెప్పు, ఫైన్, అంతవరకు బాగుంటుంది. ఈ మాటలన్నీ ఎందుకు నువ్వు మాట్లాడేది? కొంచెమైనా బుద్ధి బుర్ర ఉందా?
ఈడు కొంత బుద్ధి బుగుడు, ఈడు కొంత సిగ్గు.
సిగ్గుంటే మళ్ళా ఇటువంటి ట్వీట్ నువ్వు పెట్టవు, ఇటువంటి మెసేజ్ నువ్వు పెట్టవు. చీ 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 చీ, వీళ్ళది ఒక బతకండి, వీళ్ళది ఒక బతక.
అబ్బాబ్బాబ్బా, Same to you. నేను కూడా అదే చెప్తున్నా, సేమ్ టు.
ఒక అభాగ్యురాలకి అండగా ఉండాల్సింది పోయి ఎవరి తప్పు ఎవరి రైట్ అనేది కోర్టు నిర్ణయిస్తుంది. మరి నువ్వెందుకు జడ్జిమెంట్ ఇస్తున్నావు?
ఆ ముంబై హీరోయిన్ జత్వాని ఉన్నారు కదరా, ఆమె కూడా అలాంటి ఆడదే కదట్రా. ఆవిడికి అన్యాయం జరిగితే దాని గురించి మాట్లాడరా నువ్వు? దాని గురించి నువ్వు ఎందుకురా మాట్లాడటం లేదు? మాట్లాడాలి కదరా, ఎందుకు మాట్లాడలేదు? దొరికిపోతారనా తెలుసులే. కానీ
Don't believe everything you hear. నేను ఏది నమ్మాలి చెప్పు? ఆ అమ్మాయినే, ఆ బాధితురాలనే మీ ఇంట్లో వారిగా నువ్వు భావించి అప్పటికి కూడా జానీ చేసింది తప్పు కాదు, క్యారవాన్లకు వెళ్ళి ప్యాంట్ ఇప్పి తన ప్రైవేట్ పార్ట్స్ చూపించడం తప్పు కాదంటే నువ్వు పని చేయి, పిలిచి జానీని ఇంట్లో
మన్నాడారా ఎమ్మెల్సీ అనంతబాబు మన్నే చూపించింది, ప్యాంటిప్పి చూపించింది, మన్నే చూపించింది ప్యాంటిప్పి. ఇంకెందుకులే, నా నోటికి మంచి మాటలు రావు.
పిలిచి దండేసి దండం పెట్టి శాలువా కప్పి సత్కరించి ఉగాది పచ్చడి పెట్టు. ఎవరొద్దున్నారు మేము వద్దన్నామా? అప్పుడు ప్రజలు నిన్ను ఎట్లా తుప్పుకని ఉమ్ముతారో అది కూడా నువ్వే చూస్తావు. షేమాన్ని నాగబాబు, షేమాన్ని. చేసిన వాడు మనవాడైతే వాడిని వెనకేసుకొస్తానని నువ్వు ఇటువంటి లత్కోర్ పోస్ట్ పెట్టే చూడు, సిగ్గుపడు, సిగ్గుపడి తలదించుకో. చీ చీ చీ.
లంగా మాటలు మాట్లాడతాడు లంగానా కొడుకుడు. లంగా మాటలు తప్ప వీడు నిజంగా లంగా ఈడు. ఆడల మీద వీడియోలు చేసుకునే బతికే లంగా ఈడు. వీడు దాంట్లో ఆధారాలు లేవు, ఏమీ లేవు, ఆధారాలు బయటికి రాలా, ఏమి రాలా. ఒక ఆరోపణ గుడ్డగాలిసి మొహం మీద వేశాడు అంతే, ఆధారాలు లేవు. ఈ ఒకవేళ చింతదొక్కు ప్రదీపు మాట వరుసకు చెప్తున్నా, మాట జస్ట్ మాట వరుసకి. ఇప్పుడు నీ భార్య ఉంది, నీ భార్యకి నాకు ఒక సంబంధం ఉంది, ఒక రిలేషన్ ఉంది, నన్ను ట్రాప్ చేసింది, నా దగ్గర 10 లక్షలు చింతా ప్రదీప్ అనే ఒక చింతా ప్రదీప్ భార్య నన్ను ట్రాప్ చేసి నా దగ్గర 10 లక్షలు కొట్టేసింది, నన్ను మోసం చేసింది అని నేను వెళ్ళి కంప్లైంట్ ఇస్తే నీకు ఎలా ఉంటుందిరా? నేను ఇచ్చింది తప్పుడు కంప్లైంటే, మీ భార్య మంచిదే, నేను కాదంటోలా, ఎగ్జాంపుల్ చెప్తున్నా, మరి నువ్వు ఫీల్ అవుతున్నా మళ్ళీ, నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా. మీ భార్య మంచిదే, నేను తప్పుడు కంప్లైంట్ ఇస్తే నీకెలా ఉంటుంది? నువ్వు బాధపడవా? నీ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఏమంటారు? అది చూడండి, మన చింత ప్రదీప్ భార్య అంట ఎవరినో మోసం చేసిందంట, వాడితో సంబంధం పెట్టుకుని వాడి దగ్గర 10 లక్షలు 20 లక్షలు కొట్టేసిందంట అని చుట్టుపక్కల వాళ్ళందరూ, మీ బంధువులందరూ మాట్లాడుకుంటుంటే, మీ ఇంటి వెనకాలో, పక్కింటోళ్ళు, లేకపోతే ఎదురింటోళ్ళు, ముందింటోళ్ళు మాట్లాడుకుంటుంటే నీకెట్టుంటదిరా? నీకెంత బాధ కలగద్ది, నీకెంత ఆవేదన కలగద్ది? ఇది కూడా అలాంటిదే. ఆధారం లేకుండా గుడ్డగాల్సి ముఖం మీద వేస్తే jani master కూడా ఇలాగే భయపడతాడు, ఇలాగే ఆ కుటుంబం రోడ్డు మీదకి వస్తుంది. ఆధారాలు ఉంటేనే మాట్లాడాలి, ఆధారాలు లేకుండా మాట్లాడకూడదు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడటమే, ఆధారాలు లేవు, బొక్క లేదు, తొక్క లేదు, ఏమీ లేవు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటమే. ప్రతి ఓడు చెత్త నా కొడక, నీకు సిగ్గు లేదు, లజ్జ లేదు, నీకు సిగ్గు లేదు, లజ్జ లేదు. మళ్ళీ నీ మీ భార్య పేరైతే నువ్వు ఫీల్ అవ్వబాకు. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, మీ భార్య మంచిదే, నేను కాదంటోలే, ఎగ్జాంపుల్ చెప్తున్నా. నీకు అప్పుడు ఎలా ఉంటుంది? బాధ కలుగుతుంది కదా. సిగ్గు తెచ్చుకోవచ్చు ఎంత ప్రదీపు. ఇంకా ఎందుకు ఎన్ని రోజులు ఇంకా ఇదే మాట మాట్లాడతావు సిగ్గు లేకుండా? నీ సిగ్గు చెమడ. జై హింద్.